అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannaku samcharam ఛానల్. ప్రస్తుతం మనం తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా అన్నారగూడెం విలేజ్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనతో పాటు రైతున్నారు. ఈ సంవత్సరం కొత్తగా అయితే ఈ మిరప తోటకు సంబంధించి వ్యవసాయం అయితే చేయడం జరిగింది. సో ఈ రైతు తీసుకున్న సీడ్ ఏంటిది అంటే, తోట చాలా వరకు కూడా కొంచెం వర్షానికి డ్యామేజ్ అయింది, కానీ సో ఈ కాపు మట్టికి బాగా విపరీతమైన కాపు ఉంది. సో దీనికి సంబంధించి ఈ సంవత్సరం ఆయన ఎటువంటి యాజమాన్య చర్యలు తీసుకున్నారు, తర్వాత తీసుకున్న సీడ్ ఏంటిది, ఆ సీడ్ ఆయనకి నచ్చిందా నచ్చలేదా, అసలు ఎట్లా అనిపించింది ఆయన దాని గురించి పూర్తిగా రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటు ఇక్కడ మల్చింగ్ పేపర్ వేశారు. సో ఆ మల్చింగ్ పేపర్ కూడా ఎట్లా అవుతుంది ఏంటి అనే దాని గురించి పూర్తిగా రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే అండి, మీ పేరు చెప్పండి సార్.
నమస్తే అండి. నా పేరు రాయపాటి నరసింహారావు అండి.
మీ పేరు, మీ ఊరు అన్నీ కూడా చెప్పి.
మాది అన్నారిగూడెం, తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా అండి.
సో ఇప్పుడు మీకు వ్యవసాయం మీద ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది అసలు?
వ్యవసాయం చేసే కానీ తోట వేయటం ఈ సంవత్సరం ఫస్ట్ అండి.
అంటే ఇది కాకుండా ఇంకా వేరే ఏమైనా వేస్తూ ఉంటారా?
వరి పొలం వేస్తామండి.
వరి పొలంలో అనుభవం ఉంది, కానీ ఈ సంవత్సరం మిరప తోట వేసుకున్నారు.
వరి పొలం. అవునండి.
ఎన్ని ఎకరాలు వేసారు ఈ సంవత్సరం మిరప తోట?
4 ఎకరాలు వేసామండి.
4 ఎకరాలు వేసారు. సో 4 ఎకరాల్లో మీరు ఏ ఏ సీడ్లు తీసుకున్నారు ఈ సంవత్సరం అసలు?
ఒక ఎకరం బంజారా వేసాం, ఒక ఎకరం ఠాగూర్ వేసాం, మిగతా వేరే వేసామండి.
బంజారా వేశారు. సో ఈ సీడ్ ఎక్కడ తీసుకున్నారు ఇది ఠాగూర్ అనేది?
బంజారా వేసాం. ఈ ఈ మావాడు ఇచ్చాడండి, మనకి దొరకలేదు, తెలిసిన వాళ్ళు ఇచ్చారు.
మీ తెలిసిన వాళ్ళు ఇచ్చారు. సో అయితే ఇప్పుడు మీరు ఈ సంవత్సరం 4 ఎకరాలు వేసారన్నారు, మొత్తం కూడా నాకు మల్చింగ్ పేపర్ వేసుకున్నారు.
అవునండి.
సో మల్చింగ్ పేపర్ వేయడానికి రీజన్ ఏంటి మీరు అసలు?
మల్చింగ్ అంటే కొంచెం మాకు లాంగ్ ఎక్కువ ఉందండి, చేనికంటికి కొంచెం ఇబ్బంది, కూలీలు కొరత, దానివల్ల దృష్టితోటి వేసుకున్నామండి.
అంటే పాటలు తోలుకోవడానికైనా కానీ దేనికైనా కానీ కొంచెం ఇబ్బంది అని చెప్పి మల్చింగ్ పేపర్ వేసుకున్నారు.
అవును అవును.
మల్చింగ్ పేపర్ వేసుకోవడం అది మీకు మంచిగా అనిపించింది అంటే రిజల్ట్ మంచిగా ఉందా మల్చింగ్ పేపర్ వేసుకోండి డ్రిప్ అంతా కూడా?
పర్వాలేదండి. పై మందు తగ్గిందండి, స్ప్రేయింగ్ కొంచెం తగ్గిందండి, నల్లిగిన తక్కువ వచ్చింది.
కింద మందులు ఎట్లా ఎక్కించుకునే వాళ్ళు?
కింద మందు డ్రిప్ ద్వారా అండి, 13-045, 999, 28 లెక్క ఇచ్చామండి.
డ్రిప్ ఇట్లాంటివి ఎక్కించుకునే ఎన్ని రోజులకు ఒకసారి ఎక్కిస్తారు మీరు?
అవి 15 రోజులకు ఒకసారి ఇట్లా, 10 రోజులకు ఒకసారి ఇట్లా అవసరాన్ని బట్టి ఎక్కించేదండి.
అట్లా ఎక్కించుకుంటూ ఉంటారు.
అవునండి.
అసలు మొత్తం మీకు డ్రిప్కి కానీ మల్చింగ్ కానీ ఎంత ఖర్చు అయింది అసలు మీకు?
ఎకరానికి 30,000 అయిందండి. ఎకరానికి 30,000.
ఎకరానికి 30,000. అంటే మొత్తం కూడా అంతా కొత్తగా వేయించుకోవటం మీరు.
అవునండి. అవునవును.
అది మీకు బోర్ ఉందా? అది వాటర్ సౌలభ్యం అంతా ఉందా మంచిగా?
బోర్ వేరే వాళ్ళదండి, వేరే వాళ్ళదండి, వేరే వాళ్ళ ద్వారా.
వేరే వాళ్ళ ద్వారా మీకు తీసుకున్నారు అంతే అయిపోయింది.
అవునండి.
సో ఇప్పుడు మీరు మనం ఉన్నది ఠాగూర్ అనే విత్తనం దగ్గర ఉన్నాం. మీరు బంజారా కూడా చూపించారు, అది కూడా బాగానే ఉంది.
అవును.
సో మీరు ఇప్పుడు ఠాగూర్ అనే విత్తనం గురించి నాకు కొద్దిగా సమాచారం చెప్పండి. సో సీడ్ తీసుకున్నారు కదా, మీరు సొంతంగా పెంచుకున్నారా దీన్ని, నర్సరీలో పెంచిచ్చారా?
అవును. మా సొంతంగా పెంచుకున్నామండి.
సొంతంగా పెంచుకున్నారు. అంటే మీకు మొలక శాతం అంతా ఎట్లా అనిపించింది?
అవునండి.
అంటే మంచి పెరిగిందా?
మొలక శాతం ఓకే బాగుందండి.
అంటే ఒక 80% 90% పెరుగుంటుందా?
మ్యాక్సిమం పెరిగింది, వచ్చిందండి.
గింజ అయితే మంచిదే మొలిసింది, జర్మినేషన్ బాగానే ఉంది.
జర్మినేషన్ బాగుందండి. బాగుంది.
సో తోట వేసుకున్న తర్వాత ఇప్పుడు మల్చింగ్ పేపర్ వేసుకున్నారు, అంత బాగానే ఉంది. తోట వేసుకున్న తర్వాత ఇప్పుడు పెరిగే విధానం ఎట్లా అనిపించింది? అంటే హైట్ పెరిగిందా లేకపోతే గుబురుగా వచ్చిందా? బ్రాంచెస్ అన్ని సరిగ్గా వచ్చినాయి దీనికి సీడ్?
ఫస్ట్ హైట్ పెరిగి తర్వాత బ్రాంచెస్ బాగా వచ్చినాయి. ఫస్ట్లో బ్రాంచెస్ రాలేదు, తర్వాత బాగా వచ్చినాయండి బ్రాంచెస్.
అంటే పూత కాత అంత బాగుందా?
బాగున్నాయండి.
అంటే మీరు మందులు ఎన్ని రోజులకు ఒకసారి మందులు కొడతా ఉంటారు దీనికి?
మందులు 2-3 రోజులకు ఒకసారి కొట్టేదండి.
2-3 రోజులు.
ఫస్ట్ స్టార్టింగు నెల 15 2 నెలల్లో గుబ్బ స్టేజ్లో రోజు రోజు కొట్టామండి.
రోజు ఇడిచి రోజు కొట్టారు.
రోజు రోజు కొట్టామండి ఒక 15 రోజులు. తర్వాత 4-5 రోజులకు ఒకసారి కొట్టామండి.
అంటే బొబ్బర స్టార్ట్ అయిన టైంలో అంటే ఎంత పర్సెంట్ వచ్చి ఉంటుంది ఒకవేళ మీకు ఈ తోటలో వచ్చి ఉంటే మీకు?
బొబ్బర స్టార్టింగ్ స్టేజ్లో బొబ్బర అండి బొబ్బలు ఒక 20% వచ్చిందండి.
అంటే స్టార్టింగ్లో అంటే మీ ఈ ఒక్క తోటకే వచ్చిందా, చుట్టుపక్కల
అవునండి, అన్నిటికీ ఉన్నాయండి, అన్ని తోటలకు ఉన్నాయండి. మనకి ఒక్కడే కొంచెం మేము గ్రోతింగ్కి సాబీని వాడాము, నల్లికి డెలిగేట్ డిసైడ్ వాడాము, డెలిగేట్ అన్నీ వాడామండి.
కంట్రోల్ చేసుకోగలిగారు? ఏ ఏ మందులు కొట్టారు మీరు? ఇట్లాంటి మంచి మంచి మందులు కొట్టుకున్నారు.
అవును
ఈ మధ్యలో బాగా ఎర్రనల్లి ఎక్కువ వస్తుంది కదా, ఎర్రనల్లికి ఏ మందులు కొట్టారు ఈ మధ్య కాలంలో?
అవును. ఎర్రనల్లికి గ్రోమోరు ఎండూరర్ కొట్టామండి.
అంటే ఎర్రనల్లి కానీ నల్ల తామర పురుగు కానీ ఎండురరు కొట్టారు.
ఎండూరర్ కొట్టామండి మొన్న.
ఇంకా
మొన్న రోగారు కొట్టామండి.
రోగారు ఒకసారి కొట్టుకున్నారు.
రోగారు కొట్టాము, అమిస్టార్ కొట్టాము మొన్న తెగుళ్ళకి.
ఇంకా అంటే తెగుళ్ళు రాకుండా. సో వర్షం పడింది కదా ఈ మధ్యకాలం, వర్షం పడిన తర్వాత నాకు చెప్పారు మీరు ఇందాక తోటంతా కూడా బాగానే హైట్ వచ్చింది కానీ వర్షానికి కొంచెం కింద పడిపోయింది అన్నారు.
అవును అవును.
సో దానివల్ల తాళే ఏమన్నా అయిందా కాయ దీంట్లో మీకు
తాళ్ళు కింద అన్నీ అయినాయండి, కింద పడ్డాయి.
కింద వరకు ఉన్నాయని? సో మరి ఇప్పుడు చాలా రోజులు అయింది, ఇప్పుడు కింద కాయ అంతా కూడా బాగా ఎక్కువ పడి ఉంది, మీరు ఇంకా కాయ ఏర్పించలేదు. రీజన్ ఏంటి అసలు ఇంతవరకు ఏర్పిపోవడానికి?
ముఠా వాళ్ళు లేరండి, 4-5 రోజులు స్టార్ట్ చేస్తామండి.
అంతేనా? ఇప్పుడు దానివల్ల కూడా కొద్ది కాయ డ్యామేజ్ అయితేనే ఉంటుంది.
అవునవును.
సో మీరు ఒకసారి నాకు ఒక చెట్టు చూపించండి. ఇప్పుడు ఈ చెట్టు చూడండి, కింద నుంచి కూడా మన బాగా హైట్ వచ్చింది. దాని తర్వాత కూడా దీని మీద పచ్చికాయ ఎక్కువ ఉంది. సో దాంతోపాటు ఈ పక్కన మొక్క ఇది చూపించన్న, దీనికి కూడా కాపు దగ్గర అన్న కాపు మొక్క హైట్ ఎట్లా అనిపించింది? తర్వాత మొక్క కాయ బాగా పడతా ఉంది దీనికి.
కాయ బాగానే ఉందండి, బాగా లెంత్ ఉంది, బాగుందండి.
గనుపు దగ్గర గనుపు ఉందా, దూరం గనుపు ఉందా, ఎట్లా?
దగ్గర కనుపు లెంత్ ఉంది, బాగుందండి. కాయ సైజు బాగుందండి. కలర్ కూడా బాగుంది, కలర్ బాగుంది.
రంగు ఎట్లా అనిపించింది కాయ కలరు? ఇప్పుడు దీనికి చూడండి,
కింద పడ్డం పెద్ద మైనస్ అండి తుఫాను, లేకపోతే బాగుండేదండి.
తుఫాను వల్ల అంటే కింద పడకపోయి ఉంటే ఇప్పుడు మొత్తం మీద ఎన్ని క్వింటాలు కాయ ఉంటుంది అంటారు నీ తోటలో?
ఇంకా ఒక 25 అనుకుంటున్నామండి.
ఒక 20 క్వింటాలు. మళ్ళా మొత్తం తోట మొత్తం అయిపోయే లోపల నీకు ఎకరానికి ఎంత దిగుబడి రావచ్చు?
మనం చేసేదాన్ని బట్టి కొంచెం ఇంట్రెస్ట్ చేద్దాం అనుకుంటున్నామండి ఈసారి. కొంచెం రేటు ఉంది కాబట్టి, ఎక్కడ తోటలు బాగాలేవు కాబట్టి మళ్ళీ ఇంట్రెస్ట్ పెట్టాలండి.
అంతేనా?
ఈ మధ్య వరి పొలాల వల్ల కొంచెం కేర్ చేయలేకపోయాము, ఆ పని అయిపోయింది.
అంటే ఇన్ని ఎకరాల మీద అంటే వరి పొలాలకి దీని మీద పెద్ద మీరు చేయలేకపోయారంటారు.
అవునవును అవునవును.
అసలు విత్తనం పరంగా మీకు ఎట్లా అనిపించింది? ఇప్పుడు దీనికి చూడండి
విత్తనం పర్వాలేదు, ఓకే, సాటిస్ఫై అండి.
సార్, ఇరుగుతుంది సార్. మొత్తానికైతే మీకు కాయ క్వాలిటీ కానీ, కాయ బరువు కానీ, తర్వాత రంగు కానీ మీకు ఎట్లా అనిపించింది అదే విషయం నాకు చెప్పండి.
కాయ లెంత్ కానీ కలర్ కానీ ఓకే అండి, బాగుందండి.
మంచిగానే ఉంది. రైతులు ఎవరైనా వేసుకోవచ్చు అంటారా ఈ సీడ్ని, ఈ ఠాగూర్ అనే విత్తనాన్ని?
వేసుకోవచ్చు, పర్వాలేదండి. నేను మల్చింగ్లో వేసే కానీ మల్చింగ్ అయితే సూటబుల్ కాదండి, మామూలు నేల మీద అయితే వేయచ్చండి.
మల్చింగ్ పేపర్ వేశారు కదా, సో ఈ బోధ ఎంత వేసుకున్నారు దీనికి?
40 అంగుళాలు ఉంటుందండి.
40 ఇంచు 40 అంగుళాలు ఉంటుంది.
40
అంటే మొక్కకి ఒకటే మొక్క, రెండు మొక్కలు పెట్టారా?
సింగిల్ సింగిలే పెట్టామండి, హోల్కి ఒకటి, హోల్కి ఒకటి.
సింగిల్ మొక్కే హోల్ కూడా.
అవును, జిగ్జాగ్ ఉంటుంది.
అంటే ఇప్పుడు జిగ్ జాగ్గా రెండు మొక్కలు ఉంటాయి, అంటే బోధలో రెండు మొక్కలు పడతాయి.
అవును,
మొత్తం మీద అసలు ఎన్ని మొక్కలు పట్టి ఉంటాయి మీకు ఎకరానికి?
మొత్తం మీద 14,000 దాకా పట్టిందండి ఎకరానికి.
ఎకరానికి ఒక 14,000 మొక్క పట్టి ఉంటుంది.
14,000 దాకా పట్టింది.
తర్వాత ఇప్పుడు ఒకవేళ సాల్ తోట పెట్టి, ఇందాకలా మీరు ఇది మల్చింగ్ పేపర్ వద్దు మామూలుగా సాల్ తోట అయితే బాగుంటుందని చెప్పారు.
అవునవును.
సో దానికైతే ఎంత పెట్టుకుంటే బాగుంటుంది మనకి?
దానికంటే 32, 35 అంగుళాల దాకా పెట్టుకోవచ్చండి లెంత్.
32, 30.
మొక్క మొక్క మధ్యలో ఒక అడుగు పెట్టుకోవచ్చండి.
32 వరకు పెట్టాలి, ఒక అడుగు వరకు సరిపోద్ది. అంటే మొక్క హైట్ వస్తుంది.
బాగా ఎదిగిద్దండి మొక్క అయితే. వస్తుంది,
ఇప్పుడు కింద నుంచి కాపు పడుతుందా, పైకి వచ్చిన తర్వాత ఎక్కువ విపరీతం కాపు వస్తూ ఉంది దీనికి?
కింద నుంచి వస్తుందండి కాపు.
కింద నుంచి కాపు వస్తుంది. అంటే ఎవరైనా రైతులు అయితే వేసుకోవచ్చు అంటారు ఈ సీడ్ని?
వేసుకోవచ్చు, పర్వాలేదండి.
ఇప్పుడు మీతో పాటుగా ఇదే విత్తనాన్ని మీ చుట్టుపక్కల ఎవరైనా వేసారా?
నేనని ఇంకొక ఆయన వేసామండి, ఇద్దరే ఉన్నాము.
ఆయన ఎట్లుంది?
ఆయన పర్లేదు, ఆయన ఇంకా కాసిందండి. ఆయన మల్చింగ్ లేకుండా వేసాడు.
అంటే ఇప్పుడు మేము అటు నుంచే వచ్చాం, ఆ తోట కూడా చూసి. అంటే మీరు మీకు ఎట్లా అనిపించింది అని మీ ఒపీనియన్? అంటే ఇదే విత్తనం ఆయన వేసాడు, మీరు వేసారు కదా, ఆయనేమో సాల్ తోట వేసుకున్నాడు, సో మీరేమో మల్చింగ్ పేపర్లు వేసారు.
అవునండి, అవును.
ఆయన కోయటం అయిపోయింది కాబట్టి మీది వీడియో తీయడానికి వచ్చాం.
ఓకే ఓకే.
సో ఇప్పుడు ఆయనది మీది ఒకలాగా అనిపించింది మీకు?
ఆయన ఇంకా బాగుందండి కాపు మన దాని మీద.
ఆయన ఇంకా బాగుంది.
అవునండి.
అంటే ఇప్పుడు మనం చూపించడానికి కూడా అది దాంట్లో కాయలు లేవు, కట్ చేసింది ఆయన.
<chuckles> అవునండి.
సో మీకు మీ తోట మొత్తం మీద అయిపోయేసరికి ఒక ఎన్ని క్వింటాలు జెన్యున్గా ఎన్ని క్వింటాలు దిగుబడి వచ్చేది అవకాశం ఉందంటారు?
ప్రజెంట్ అయితే 20 అనుకుంటున్నామండి. ఇక మళ్ళీ సెకండ్ స్టెప్ ఏమన్నా వస్తే అబౌ అవుద్దండి.
అంటే ఇప్పుడు తోట దెబ్బతినపోయి అంటే మొత్తం మీద ఒక 20-25 క్వింటాల వరకు అవుతుంది మీకు.
అవునండి.
ఈ సంవత్సరం మామూలుగా ఎన్ని ఎకరాలు వేసి ఉంటారు మీ చుట్టుపక్కల రైతులు? అంటే ఇది ఇప్పుడు మీ ఊర్లో చాలా వరకు చాలా తోటలు వేసి ఉంటారు కదా, ఈ స్టార్టింగ్ నుంచి కూడా వచ్చిన ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ ఉన్నాయి మనకి ఈ సంవత్సరం.
అవునండి. అవునండి.
బొబ్బర ఒకటి వచ్చింది, తర్వాత విల్ట్ వచ్చింది, మధ్యలో చూసుకుంటే ఇప్పుడేమో ఎర్రనల్లి ఎక్కువ వస్తూ ఉంది.
అవును.
స్టార్టింగ్లో బొబ్బర వల్ల చాలా మొక్కలు చాలా తోటలు ఇబ్బంది పడ్డాయి. అసలు ఈ ఏన్కూరు బెల్ట్ ఇప్పుడు మన అన్నారు కూడా అంటే తల్లాడ మండలం అయినా కానీ ఏన్కూరుకి దగ్గరగా ఉంటుంది.
ఓకే.
సో ఈ ఏన్కూరు బెల్ట్లో చాలా వరకు తోటలు పోయినాయి అన్నారు.
అవునండి.
సో ఈ సీడ్ అనేది ఆ వైరస్ని తట్టుకోగలిగింది అంటారు మీరు?
తట్టుకుందండి, బొబ్బరి తట్టుకుందండి. నల్లికి కొంచెం
అంటే ఇప్పుడు ఈ ఇంత ఉధృతిలో కూడా మీ తోట ఎడదాకా వచ్చింది అని అంటే ఎంతో కొంత సీడ్ నుంచి కూడా సపోర్ట్ ఉంటుంది.
అవును.
మీరు కొట్టే మందులు కానీ తర్వాత మీరు చేసుకునే యాజమాన్య చర్యలతో పాటుగా మీరు ఈ సీడ్ కూడా మనకి సపోర్ట్ చేస్తే మనం ఎడదాకా అయితే రాగలుగుతాం.
అవునండి.
సీడ్ సపోర్ట్ చేసింది అంటారు రావద్దు ఇంకా
సపోర్ట్ చేసిందండి. పక్కన అది పోయింది, మంది బాగానే ఉందండి.
మీ చుట్టుపక్కల తోట, అటు అవతల పక్క తోట ఇది బాగానే ఉంది, మీ పక్క యువతల పక్క బాగానే ఉంది, అవతల పక్క కానీ అటుపక్క తోటలు కానీ మొత్తం అయితే నేను వచ్చినప్పుడు కూడా చూసా చాలా వరకు తోటలన్నీ పోయినాయి.
పక్కన తోట. ఓకే.
సో ఈ విత్తనం అయితే వేసుకోదగ్గదే అని అంటారు.
పర్వాలేదండి, వేసుకోవచ్చండి.
సో ఇది అండి ఈ సంవత్సరం ఈ రైతు తీసుకుంది దగ్గర దగ్గర ఒక 4 ఎకరాలు. అంటే కొత్తగా వ్యవసాయం చేయటం ఈ సంవత్సరం. అంటే వ్యవసాయం మీద అంటే ఈ ప్యాడీ మీద అనుభవం ఉంది కానీ మిరప తోటల మీద అయితే అనుభవం లేదు. ఈ సంవత్సరం ఈ ఠాగూర్ అనే విత్తనాన్ని తీసుకున్నారు, దాంతోపాటు బంజారా వేశారు, అది కూడా ఎక్సలెంట్గా ఉంది. సో అది కూడా మీకు ఒకసారి క్లిప్ చూపించే ప్రయత్నం చేస్తా. దాంతోపాటు ఈ ఠాగూర్ అనే విత్తనం వీళ్ళకి చెట్టు మీద అంతా కూడా సూపర్ కాపు అయితే బాగా ఉంది. సో దాని గురించి మనం వీడియో తీస్తున్నాం. దాంతోపాటు ఈ వర్షం కనుక లేకపోయి ఉంటే మల్చింగ్ పేపర్ మీద అయ్యేసరికి బాగా హైట్ పెరిగిన తోట మొత్తం కూడా కింద పడిపోయింది. అదే ఒకవేళ కనుక వర్షం లేకపోయి ఉంటే దిగుబడి అయితే బాగానే వచ్చేది. కాయ సైజు కానీ రంగు కానీ గింజలు కూడా దీంట్లో ఒక 50 నుంచి 60 గింజలు అయితే మనం చూడడం జరిగింది. దీంట్లో కూడా మనకి సైజు కూడా కాయ కూడా చాలా కాయ పొడవు కూడా చూసుకోవచ్చు మీరు. కాయ పొడవు ఎట్లా అనిపించింది అన్న మీకు?
కాయ బాగుంది, బాగుంది. కాయ కలర్ బాగుంది, బాగుంది.
కాయ కలర్ కానీ కాయ బారు కూడా అన్నీ కూడా అన్ని కాయలు కూడా మంచిగా బాగా అయితే రావడం జరిగింది, చూడొచ్చు మీరు. సో నాకైతే మొత్తానికి బాగానే అనిపించింది సీడు. ఒకవేళ రైతులు ఎవరైనా ఉన్నా కానీ ఈ రైతు నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇచ్చే ప్రయత్నం చేస్తా. ఆ రైతును కూడా అడిగి తెలుసుకోవచ్చు ఏదైనా డౌట్లు ఉన్నా కానీ సీడుకి సంబంధించి కానీ, ఒకవేళ ఈ యాజమాన్య చర్యల గురించి, ఈ మల్చింగ్ పేపర్ సంబంధించి డౌట్లు ఏదైనా ఉన్నా కానీ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ కాబట్టి మీరు ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో ఇది మొత్తానికి వాళ్ళ వీడియో. మొత్తం ఎంత పెట్టుబడి అయిందన్న ఈ సంవత్సరం మీకు ఇది?
ఎకరానికి 1.5 లక్షల లోపు అయినాయండి మొత్తం మీద.
1.5 లక్షలు. అంటే మొత్తం స్టార్టింగ్ నుంచి కూడా ఇప్పటిదాకా మందులు కొట్టుకున్న దానికి అంతకుముందు దానికి మొత్తం మొత్తం కలిపి 1.5 లక్షలు అయితే పెట్టుబడి అయింది.
అవును, మల్చింగ్కి మొత్తం. అవునండి.
సో ఇది మొత్తానికి ఈ రైతు మనకు చెప్పిన సమాచారం. ఈ సమాచారం మనం తెలియజేసేందుకు రైతు మన ఛానల్ తరపున ధన్యవాదాలు చేసుకున్నాం. నమస్తే అన్న.
నమస్తే.